నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ఈ మధ్య చాలా మంది మమ్మల్ని, కొంతమంది మైనర్ ఆస్తి, ఒక తండ్రి చనిపోయిండు, లేకపోతే తల్లి చచ్చిపోయింది, లేదు ఇద్దరు చనిపోయారు, ఒక గార్డియన్గా ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన మైనర్ ఆస్తిని అమ్ముతాను వస్తుండు, దాన్ని కొనుక్కోవచ్చా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఒకటి గుర్తుంచుకోండి, మైనర్ పేరు మీద ఉండబడేటటువంటి ఆస్తి అది వారసత్వంగా వచ్చినా లేదు ఏ వ్యక్తులైనా గిఫ్ట్ ఇచ్చినా సరే, మైనర్గా ఉండేటటువంటి ఆస్తిని ఏ తల్లి సొంతం తల్లికి కానీ తండ్రికి కానీ లేదు సంరక్షకుడు కానీ అమ్మే అధికారం లేదనేది చట్టం చెప్తుంది. ఎందుకు అనంటే ఒక గార్డియన్, ఒక పేరెంట్, మదర్ కానీ ఫాదర్ కానీ లేదు సంరక్షకుడు గార్డియన్ కానీ మైనర్కి సంబంధించినటువంటి ఆస్తిని అమ్మే అధికారం లేదు. ఒకవేళ ఎవరైనా అమ్మి రిజిస్ట్రేషన్ చేస్తే, కొనుక్కున్నటువంటి వ్యక్తి ఎవరైనా కొనుక్కుంటే ఎవరి పేరు మీద అయితే ఆస్తి ఉందో ఆ మైనర్ మేజర్ అయిన తర్వాత నాకు తెలవకుండా నా ఆస్తిని మా తల్లి లేదా తండ్రి లేదా సంరక్షకుడు అమ్మిండు, నాకు తెలియదు, ఇది చట్టబద్ధంగా లేదు, నా ఆస్తి నాకేమని అతను కాక మైనర్ మేజర్ అయినాక కోర్టు పోతే ఆటోమేటిక్గా ఆ సేల్ డీల్ క్యాన్సిల్ అయితే ఆస్తి పోద్ది చేతులకు వెళ్ళి లక్షలు కోట్ల రూపాయలు పెట్టుకొని మైనర్ ఆస్తిని కొనుక్కోవద్దు అనేది చట్టం చెప్తుంది. మీరు ఆ రకంగా ఉండండి. ఈ మధ్య సుప్రీంకోర్టు వారు ఒక కేసులో డైరెక్షన్ ఇచ్చారు. మైనర్గా ఉన్నటువంటి ఒక ఆస్తిని కోర్టు పర్మిషన్ లేకుండా మైనర్ ఆస్తిని సంరక్షకుడు అమ్మిండు, కొన్న వ్యక్తి ఎంజాయ్ చేస్తుండు, మైనర్ మేజర్ అయిండు, నా ఆస్తి నాకు కావాలని కేసు వేస్తే అతనికి అమ్మిన వ్యక్తికి చట్ట ప్రకారం అమ్మే అధికారం లేదని వాటిని రద్దు చేస్తూ మేజర్ అయినటువంటి మైనర్ ఆస్తిని అప్పచెప్పడం అనేది జరిగింది. అందుకనే మైనర్ ఆస్తిని కొనకపోవడం బెటర్. ఒక్కవేళ కాదు కకసం తప్పదు ఆస్తి కొనుగోలు చేయాలన్న ఆలోచన ఉంటే మైనర్కు గార్డెన్గా ఉండేటటువంటి తల్లితోటి కానీ తండ్రితోటి కానీ గార్డెన్కి కానీ వాళ్ళతోటి కోర్టులో ఒక సూట్ వేయించండి. అమ్మకానికి కోర్టు నుంచి పర్మిషన్ తీసుకోండి. పర్మిషన్ వచ్చిన తర్వాత అమ్మితే చట్ట ప్రకారం మీరు కొన్న వ్యక్తులు సేఫ్ జోన్లో ఉంటారు, లేకపోతే మీ ఆస్తులు పోతాయి. జాగ్రత్తగా ఉండండి. Thank you.